హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను అండి. ఈరోజు మా నాన్న ఇంట్లో ఏమేం పని చేస్తాడు అనేది వీడియో తీస్తున్నాను. మా నాన్నకు తెలియకుండా వీడియో తీసి పెడతాను. ఇంట్లో మా నాన్న డైలీ చేసే పని. ఇంట్లో మా నాన్న రోజు చేస్తాడు. ఏమంటే ఇంకా మేము వచ్చినప్పుడు చెయ్యడనమాట. ఈరోజు చూపిస్తాను చూడండి. ఎవరైనా కొత్త చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
మీకు కనిపిస్తుందా? చుట్టూ మంచు ఉంది చూడండి. చూస్తున్నారు కదా, ఈరోజు మా నాన్న తెలియకుండా మా నాన్న వీడియో తీస్తున్నాను, ఇంట్లో ఏం చేస్తున్నాడు అనేది. ఇది పందిరి అండి, ద్రాక్ష పందిరి. అదండి ఇవాళ వీడియో. ఇంకా కొంచెం వీడియో ఉంది. ఇంకా మా నాన్న పప్పు చేస్తున్నాడు, అన్నం అయితే రైస్ కుక్కర్లో పెట్టినాడు. మా అమ్మ పండుకొని చూడండి. మో, ఏం లేవా ఇంకా? టైం అయితే 6 అయింది కరెక్ట్గా.
ఈరోజు పొద్దున్నే ఇంకా మా నాన్న మొఖం చూసినాను, అన్నం పెట్టడానికి వచ్చిండే ఇంట్లోకి. ఇంకా అన్నం పెట్టేసినాడు. రైస్ కుక్కర్ ఉంది ఇంట్లో, అందుకే అన్నం పెట్టినాడు. ఇంకా అద్దం దగ్గర కాసేపు చూసుకొని ఇంకా బయటికి అయితే వెళ్ళిపోయినాడు. ఇంకా మా నాన్నమ్మడి ఇంకా నేను కెమెరా పట్టేసుకున్నాను. ఇంకా ఈరోజు మా నాన్న ఏం చేస్తాడో చూపించాలని. బయట అయితే మా ఇంటి దగ్గర ఇటు ఉంటుందండి బయట వాతావరణం మొత్తం. వాతావరణం బాగా చల్లగా కూల్గా ఉంది అనమాట బయట. ఇవన్నీ మా చెట్లు అన్నీ చూపిస్తాను మీకు. ఇంకా పొద్దు అయితే పొద్దు ఇప్పుడే పొద్దు పొడుస్తుంది. ఇంకా బయటకు అయితే వచ్చినా నేను. ఇంకా మా నాన్న రోడ్డు మీద కూర్చొని గోవాకు అంతా ఒలుస్తున్నాడు.
చేపించినారా?
ఇంకా ఒలిచి ఏదన్నా ఉందేమని చూస్తున్నాడు. ఇంకా ఈరోజు గోవాకు పప్పు అయితే చేస్తున్నాడు మా నాన్న. గోవాకు పప్పు బాగా టేస్ట్గా చేస్తాడు. ఇంకా పొద్దున్న చేనుకు పోవాలా, ఇంకా నేను చేస్తాలే ఈరోజు అని చెప్పి ఇంకా చేస్తున్నాడు. ఇంకా మేము లేసినాక, లేచినా లేకున్నా కానీ ఆయన వంట చేసి తిని వెళ్తాడు.
ఇచ్చారని చెప్పిన.
6కే తింటాడు పొద్దున్నే.
వంకాయలు కట్టాయి దానికి.
వంకాయలా బచ్చా?
నిజంగా
వచ్చి రేపు కోసుకో.
ఉండు.
దీనికి మల్లెపూలు కాసేది ఇక. ఇగోరా మల్లెపూలు ఇక్కడ.
యావే?
అది మల్లెపూలు.
అది మల్లెపూలు అది.
లేయ్యవుంగా తెల్లారలేదా?
ఎట్లా కొట్టాలమ్మా? నీళ్ళు.
నీళ్ళు
పట్టాలే నీళ్ళు.
నీళ్ళు పడితే
ఇక్కడ ఇన్నంగా లేచిన వాటి ఇట్ట సంసారం.
ఫుల్ పుడతాయి.
యాడనైనా తీసుకో తీసుకో తీసుకో, వచ్చినట్టు వల్ల తీసుకో తీసుకో అంటే ఈమె. Hi.
Hi.
Good morning.
Good morning.
Good morning.
Good morning.
పని పాట లేదు.
పని పట్టలేదు.
ఇంకా అనుకున్నా.
ఇంకా అనుకున్నా.
నిద్ర పోయి ఇప్పుడే లేచిన.
నిద్ర ఇప్పుడే లేచిన.
మా ఆయన వంట చేస్తున్నాడు.
మా ఆయన వంట చేస్తున్నాడు.
చూడండి, మా అమ్మ ఇంకా పండుకొని లేలే అసలు. ఇప్పుడు పండుకుంది. మా నాన్న లేచి ఇంకా చీకట్లోనే లేచి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసినాడు ఆయన. ఇంకా కొంచెం ఉంటే పనికిపోతాడు, కొంచెం ఉంటే పనికిపోతాడు ఆయన వంట చేసి. ఈమె ఇంకా దొరసాని, మా ఇంటికి దొరసాని ఈమె. నవ్వుతాయి చూడు మళ్ళా. చెప్పు, నేను చేసి పెట్టాలా నీకు? ఆ? మనం చేసి పెట్టానా? మనం చేయాలనా? వంట మూతి మూతి. బయట వాతావరణం చాలా కూల్గా ఉంది మా ఊర్లో. ఎందుకంటే పక్కనే చెరువు ఉంది, చుట్టూ పొలాలు ఉన్నాయి. మాకు చలి పెడుతుంది, లేచిన వెంటనే చలి, బాగా చలి పెడుతుంది. ఇంకా మంచు అప్పుడే, ఇంకా చలికాలం రాలేదు, మంచు వచ్చింది అప్పుడే. మంచు వచ్చినట్టు చల్లగా చలి పెడుతుంది. జలం పొలాలు చూపించినాను కదా, మంచు ఉంది పొలాలు దగ్గర. అటుంది వాతావరణం మా ఊర్లో ఈరోజు. ఈరోజు అని కాదు, ఒక వారం నుంచి గమనిస్తాను నేను. బాగా మంచు ఉంది, చలి పెడుతుంది. ఈ బయట అస్సలు పండుకోలేమన్నమాట. మా ఇంటి దగ్గర అయితే ఇంకా ఇటు ఉంటుంది. ఇప్పుడే సన్లైట్ వస్తుంది. ఇంకా అదే అండి, మా నాన్న ఈరోజు ఇంట్లో ఏమేమి పని చేస్తున్నాడు అని తీస్తున్న వీడియో. నేను వచ్చినప్పటి నుంచి నేను వంట చేస్తున్నాను, కానీ ఆయన ఈరోజు చేస్తున్నాడు, చేసి పనిపోతాడు. ఇంకా నేను ఆయనని వీడియో తీస్తాను, చూపిస్తా చూడండి మీకు కూడా. సన్లైట్.
బయట వాతావరణం చాలా బాగుంది. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అండి. టైం వచ్చేసి 6:30 అయింది. కూల్గా ఉంది వాతావరణం, చుట్టూ పొలాలు ఉన్నాయి కదా. ఇదైతే మా పిల్లి అండి. ఇంకా మా పిల్లిని కూడా చూపిస్తాను మీకు. ఇంకా మా నాన్న అయితే పప్పు అయింది చాలా వరకు.
మీరు ఆడపిల్లలు ఉన్నారు కదమ్మా, ఎందుకు మీ నాన్నతో చేపిస్తున్నారంటే అనుకోవచ్చు. కానీ మా నాన్న ఇంట్లో చేస్తాడండి వంట. ఎందుకంటే మా అమ్మకి హెల్త్ బాగుండదు, అందుకు మా నాన్న వంట చేస్తాడు.
నేను ఒక ముద్దలు పక్కన.
ఇంకా మేము అందరం అత్తగారింటి దగ్గర ఉంటాం కదా, అప్పుడప్పుడు వచ్చినప్పుడు మేము చేసి పెడతాము. ఇంకా మా అమ్మ అయితే పడుకునింది.
ఓ ఓ
ఇంకా ఈరోజు నేనున్నా కూడా మా నాన్న ఎందుకు చేస్తున్నా అంటే గోంగూర పప్పు మా నాన్న బాగా చేస్తాడు, అందుకే ఇంకా మా నాన్న చేస్తున్నాడు.
కలతమ్మా
ఇంకా తొందరగా పనికి కూడా పోవాలని ఇంకా మా నాన్న చేసి వెళ్తాడనమాట.
అవి
తన్నుతే ఏంచుకోలేసి బొంగులు ఎంచి పెట్టాలా నీకు?
ఇంకా 6 గంటలకే పోవాలి కదా పొలానికి అని ఇంకా తొందర తొందరగా పప్పు అయితే ఇంకా ఎనుపుకుంటున్నాడు.
నిన్న
లేచి అక్క ఫోన్ చేసి మా పక్కన లేచిన.
గోంగూర పప్పు బాగా చేస్తాడు మా నాన్న, అందుకే చేస్తున్నాడు. ఇంకా పప్పు అయితే ఎనుపుతున్నాడు.
అయ్యో
గోంగూర పప్పు చాలా బాగా చేస్తాడు మా నాన్న.
చూడబుద్ధి అవుతుంది రావాలా అన్నాడు బావా.
ఇంకా అందుకే ఈరోజు చేసి ఇంకా పనికి పోవాలని తొందరగా చేస్తున్నాడు అనమాట.
ఒకరోజుకి అయిపోతుందా కలుపు?
అదే మేము ఎలా ఎంత అయిపోతుందో చూసి ఒక కైగిన అయిపోయింది అనుకో, రెండో కాయ రేపు అయిపోతుంది. రేపు పోయేటప్పుడు మందు వంతమే చల్లిస్తా, ఎల్లుండి కనుక్కొని బాబు.
మా నాన్నతో కుకింగ్ వీడియోస్ చేయాలనుకుంటున్నా యూట్యూబ్లో. ఈ వీడియో చూసిన వాళ్ళు చేయాలా వద్దా
నేను
పంది బిడ్డ పక్కిరమ్మ బిడ్డవేనా?
అని కామెంట్ చేయండి. మీరు చేయాలంటే మా నాన్నతో కుకింగ్ వీడియోస్ చేస్తాను.
మీ అమ్మ ఊరికే పుట్టించుకొని మా మీద నిడిచిపోయింది నిన్ను. మేము సాక్కుంటున్నాం. నేను
ఇంత చాలా వరకు మా నాన్న చేస్తాడు అన్నీ. ఇప్పుడు ఇంకా అందరికీ పెళ్ళిళ్ళు అయినాయి కదా, ఇంకా మా నాన్న మా అమ్మకు వండి పెడుతుంటాడు.
మీ అమ్మ దామచేర కట్ట కొట్టింది.
కొడతాది కొడతాది. ఇప్పుడు నిన్ను కొట్టాలా?
ఇంకా మా అమ్మ ఇంకా ఏం చేసుకోలేదు కాబట్టి తనకు తాను అన్నీ మా నాన్న చేసి పెడుతుంటాడు.
ఇప్పుడు నిన్ను కొట్టాలా దాని కట్టతో?
మీ అమ్మ వేసింది దామచేర కట్ట తీసుకొని.
ఇంకా పప్పు అయ్యింది, ఇంకా టేస్ట్ చేస్తున్నాడు. ఇంకా పర్లేదు అనిపించింది ఆయనకి.
మా అమ్మ కమ్మగా ఇచ్చింది.
ఇంకా నేను మా అమ్మ అయితే ఇంకా ఇద్దరం మాట్లాడుకుంటున్నాం.
ఇంకా పంది లెక్క అనుకున్నాం. మీ అమ్మ నిన్ను కానీ మా మీద నిడిచిపోయింది. సాకుతానా నిన్ను? సాకలేక సాకలేక.
ఏం పని?
అమ్మా అమ్మా, నేను అమ్మని నీకు ఇప్పుడు, సరేనా? లే పంది లెక్క అనుకున్నావు ఇంకా. బాయ్ బాయ్. నోరు నోరు తెప్పు, నోరు నోరు తెప్పు, నోరు తెప్పు, నోరు <laughs> చెప్పు.
బాయ్ బాయ్ బాయ్.
యాడ తింటున్నాయి అనేవి. అదే అండి ఇవాళ వీడియో. మా నాన్న ఈరోజు ఏమేం పనులు చేసినాడు. మామూలుగా అయితే ఇంట్లో వంట మా నాన్న చేస్తాడు.
కొడాలి మర్చిపోతాను,
అన్నం పప్పు చేసి తిని ఇంకా పొలానికి అయితే వెళ్తున్నాడు.
బాగానే గుర్తు చేసినావు కళతమ్మ కొడాలని.
మా నాన్న అయితే రోజు ఇదే చేస్తాడండి. ఇంకా మేము అందరం అత్తగారింటి దగ్గర ఉన్నాం కదా.